ఒకానొక దట్టమైన అడవిలో ఎప్పుడూ తుంటరి చేష్టలతో అందర్నీ ఆటపట్టించే అల్లరి ఉడత ఒకటి ఉండేది. దాని పేరు చింటూ. చింటూ ఆటపట్టించడంలో ఆనందం పొందేది కాని ఎప్పుడూ ఎవరికీ హాని చేయలేదు. ఆ అడవికి పెద్ద గురువులాంటి జ్ఞాని గుడ్లగూబ తాతయ్య ఉండేవాడు. చింటూ, ఎప్పుడూ ఆటలతోనే ఉంటావా? ఈ అడవిలో ఎన్నో అద్భుతాలున్నాయి, వాటిని గమనించు అని గుడ్లగూబ తాతయ్య ఒకరోజు చింటుతో అన్నాడు. చింటు నవ్వింది. తాతయ్యా, నాకు తెలుసులే అంది. అదే అడవిలో ఒక పాత మామిడి చెట్టు ఉండేది. దాని పండ్లు చాలా తియ్యగా ఉండేవి. ఒకరోజు చింటు మామిడి పండ్ల కోసం చెట్టెక్కుతుండగా చెట్టు నుండి ఒక మంద్రమైన స్వరం వినిపించింది. చింటూ, నన్ను గౌరవించు, అప్పుడు నేను నీకు ఒక అద్భుతమైన బహుమతిని ఇస్తాను. చింటు ఆశ్చర్యపోయింది. నువ్వు మాట్లాడుతున్నావా, మామిడి చెట్టు అని అడిగింది. చెట్టు నవ్వి, అవును చింటూ, నేను ఈ అడవిలో చాలా కథలు చూశాను. నువ్వు నిజంగా అందరితో మంచిగా ఉంటే నీకు ఒక బంగారు మామిడి పండు ఇస్తాను అంది. చింటూ ఆలోచించింది. ఆ రోజు నుండి చింటూ తన అల్లరిని పక్కన పెట్టి అడవిలోని చిన్న చిన్న ప్రాణులకు సహాయం చేయడం మొదలుపెట్టింది. తేనెటీగలకు దారి చూపించింది. పడిపోయిన పక్షిగూడును తిరిగి చెట్టుపై పెట్టింది. ఒక వారం తరువాత చింటూ మామిడి చెట్టు దగ్గరకు వెళ్ళింది. మామిడి చెట్టు, నేను ప్రయత్నించాను అంది చింటూ. వెంటనే చెట్టు నుండి మెరిసే బంగారు మామిడి పండు కింద పడింది. చింటూ ఆశ్చర్యపోయిదాన్ని పట్టుకుంది. అది మామిడి పండు కాదు, ఒక చిన్న బంగారు నక్షత్రం. అది తన అరచేతిలో మెరిసింది.